ఆంధ్రప్రదేశ్లో వివిధ కారణాలతో ఖాళీ అయినటువంటి స్థానిక సంస్థలకు చెందినటువంటి, ముఖ్యంగా కడప జిల్లాకు సంబంధించినటువంటి 2 జెడ్పీటీసీ స్థానాలకు గాను, చిత్తూరు జిల్లాలో ఒక ఎంపీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరగబోతుంది. దానికి సంబంధించినటువంటి నామినేషన్ల ప్రక్రియ కూడా పూర్తయింది. సరే, ఆ చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఎంపీటీసీ, తర్వాత కడప జిల్లాలో ఒంటిమిట్టకు సంబంధించిన జెడ్పీటీసీ స్థానానికి సంబంధించి ఆ విషయం పక్కన పెడదాం. ముఖ్యంగా అందరూ ఆసక్తిగా చూస్తున్నటువంటిది పులివెందుల ZPTC ఎన్నిక ఎలా జరగబోతుంది, జరిగితే ఎవరు గెలుస్తారు అనేటువంటి ఒక ఆసక్తి అనేది కేవలం కడప జిల్లాలోనే కాకుండా రాష్ట్రం అంతటా ఉంది. దీనికి కారణం ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంత కాన్స్టిట్యున్సీ కావడం, ఆయన రాష్ట్ర స్థాయిలో ఒక పార్టీకి అధ్యక్షుడు, ఇంతకుముందు ముఖ్యమంత్రిగా పనిచేయడం, ఎన్నో సంవత్సరాల నుంచి పులివెందుల కాన్స్టిట్యున్సీ మీద వాళ్ళ పట్టు ఉండడం, ఒక రకంగా చెప్పాలంటే ఒక 4 దశాబ్దాల నుంచి వాళ్ళ కుటుంబమే ఆ యొక్క కాన్స్టిట్యున్సీ ప్రాతినిధ్యం వహించడమే కాకుండా ప్రస్తుతానికి అక్కడ ఆ కడప జిల్లా సంబంధించిన ఎంపీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుడే అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. ఇన్ని రకాలైనటువంటి పరిస్థితుల దృష్ట్యా అందరికీ ఆసక్తిగా ఉంది. వాస్తవంగా ఈ పులివెందుల జెడ్పీటీసీకి సంబంధించి గతంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి తుమ్మలకుంట మహేశ్వర్ రెడ్డి గారు అఖండమైనటువంటి మెజార్టీతో గెలవడం జరిగింది. తర్వాత వాళ్ళ ఊర్లో ఒక ఏదో దేవుని కార్యక్రమం జరుగుతుంటే ఆ ప్రమాదంలో ఆయన మరణించడం జరిగింది. మరణించిన తర్వాత దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుటుంబ సభ్యులనే, అంటే మహేశ్వర్ రెడ్డి గారి సతీమణి ఉమాదేవి గారి చేత, అదేవిధంగా వాళ్ళ కుమారుడి చేత నామినేషన్ వేయించడం జరిగింది. అంటే ఫైనల్గా వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు నిలబడేటువంటి అవకాశం ఉంది. ఎక్కువగా వాళ్ళ సతీమణి ఉమాదేవి గారే నిలబడేటువంటి అవకాశం ఉంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటిది. అటువైపున తెలుగుదేశానికి సంబంధించి మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి గారి సతీమణి లతారెడ్డి గారు వాళ్ళ తమ్ముడు భారత్ రెడ్డి గారి చేత నామినేషన్లు వేయించడం జరిగింది. వాళ్ళల్లో కూడా ఒకరు నిలబడే అవకాశం ఉంది. అంటే ఫైనల్గా ఇటువైపు మహిళ నిలబెడితే గినా వీళ్ళు కూడా మహిళను నిలబెడతారు. ఒకవేళ ఇటుపక్క పురుషుడు కంటే ఇటుపక్క పురుషుడు ఉంటారు. అంటే వాస్తవంగా ఈ ఒక రకమైనటువంటి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ఎందుకంటే ఇంకా ఒక సంవత్సరం లోపే రాష్ట్రం మొత్తం స్థానిక సంస్థలు జరుగుతున్నాయి కాబట్టి దీని ఫలితం అంతో ఇంతో పూర్తిగా కాకపోయినా ఎంతో కొంత ఉంటుంది. అది కాక జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం వాళ్ళ పార్టీ ఓడిపోయి ఒక క్లిష్ట పరిస్థితులు ఉన్నటువంటి సమయంలో ఈ ఎన్నికలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరే, వాస్తవంగా బలాబలగాల ప్రకారం చూసుకుంటే పులివెందుల మండలమే కాదు, పులివెందుల కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఎవరు అన్నా కాదన్నా రాజకీయ విమర్శలు చేసినా ఒకవేళ ఒక మెజార్టీ అటు ఇటు అయినా కూడా, మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అటు ఇటు మెజార్టీ 60,000 పైనే వచ్చింది.
సరే, అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితుల దృష్ట్యా మొత్తం పులివెందుల మండలంలో ఒక 17 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆ 17 గ్రామ పంచాయతీలు కూడా దాదాపుగా అన్ని గ్రామ పంచాయతీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి మద్దతు ఉంది. అదేవిధంగా నిలబడుతున్నటువంటి మహేశ్వరరెడ్డి కుటుంబ సభ్యులు కూడా మంచి పేరుంది. ఇటువైపు అధికారం ఉంది కాబట్టి బీటెక్ రవి, వాస్తవంగా అయితే అక్కడ తెలుగుదేశం గెలిచేటువంటి అవకాశం లేదు. అధికారం ఉంది కదా, ఒక అవకాశం చూద్దాం, అధికార ప్రయోగం చేద్దాం, అనేక అంశాలను అనుకూలంగా మార్చుకోవచ్చు అనే విధంగా వాళ్ళు నామినేషన్ వేయడం జరిగింది. ఇదంతా కూడా రేపటితో నామినేషన్ ఉపసంహరణ జరిగినప్పుడు ఫైనల్గా ఎవరు నిలబడతారని మనకు అర్థమైపోతుంది. వీళ్ళతో పాటు వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి కూడా ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం జరిగింది. ఇంకా ఒకరిద్దరు ఇండిపెండెంట్గా వేసినట్టు ఉన్నారు. సరే, ఇదంతా ఇలా ఉంటే ఈ ZPTC ఎన్నికకు సంబంధించి తెలుగుదేశం కానీ కూటమి అనేటువంటిది ఎంత బలంగా దీన్ని ఛాలెంజ్గా తీసుకున్నదంటే, కడప జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి సీఎం రమేష్ గారు అనకాపల్లిలో ఎంపీగా ఉన్నారు. ఆయన మన ప్రకటన చేసిండ్రు. ఆ తర్వాత ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడారు. కడప జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రి సబితమ్మ గారు మాట్లాడింది. వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత మనకు అర్థమవుతున్న దాన్ని బట్టి నిన్నటి నుంచి జరిగినటువంటి పరిణామాలు చూసి తెలుగుదేశం పార్టీ ఎటు తిరిగి ఈ జెడ్పీటీ స్థానాన్ని కైవసం చేసుకోవాలి, అది ఏ విధంగానైనా కానీ అనే విధంగా ఉన్నారు. వాస్తవంగా అక్కడికిన ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎన్నికలు ఎన్నికల్లాగా నిర్వహించి సాఫీగా జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది 100కు 100% గెలుస్తుంది. ఒకవేళ పొరపాటున తెలుగుదేశం గెలిస్తే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా చాలా రాజకీయంగా ఇబ్బందులని చెప్పలేం, కానీ కొన్ని రోజుల పాటు కొన్ని రాజకీయపరమైన ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చూసారా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పర్యటన పోయినా జనాలు ఈ మధ్య వస్తున్నారు అన్నారు కదా, మరి సొంత కాన్స్టిట్యున్సీలో సొంత మండలంలో ఒక జడ్పీటీసీని గెలిపించుకోలేకపోయినాడు అనేటువంటి మాటలు బయటకు వస్తాయి. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ వ్యవహారాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అవినాష్ రెడ్డి గారు ఇంకా అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు చూస్తున్నారు. ఇటుపక్క టీడీపీ తరఫున బీటెక్ రవి, ఆ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి, అదేవిధంగా ఆ మండల కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి గారు, వీళ్ళే కాకుండా ముఖ్యంగా దీని మీద సీఎం రమేష్ గారు, అటువైపు Jammalamadugu MLA BJP MLA Adinarayana Reddy గారు, వీళ్ళిద్దరు ఫోకస్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరు ఫోకస్ చేయడానికి కారణం ఏంటంటే రాజకీయపరమైనటువంటి కారణాలు మనందరూ తెలుసు. ఆదినారాయణ రెడ్డి గారు ఫస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నా, ఆ తర్వాత విభేదించి అవకాశం దొరికిన ప్రతిసారి మాటల్లోనే కాదు ఒక కార్యరూపంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బకొట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అందుకు ఆయన ఛాలెంజ్గా తీసుకున్నాడు. ఒక రకంగా ఎన్నికలలో కొంత వ్యూహాలు అనేటివి ఆయన ఉండే ఆదినారాయణ రెడ్డి గారు. సరే, ఆయన ఏ పార్టీ ఎలా అన్నది, సరే డబ్బులతో మేనేజ్ చేస్తాడా లేకుంటే అధికారాన్ని ఉపయోగిస్తాడా, ఏదేమైనా ఎన్నికల్లో కొంత మెయింటెనెన్స్ చేసే శక్తి ఆ మనిషికి ఉంది. అదేవిధంగా సీఎం రమేష్ గారికి ఉంది. ఇది కాక నిన్న సాయంత్రం నుంచి మనకు అందుతున్న దాని ప్రకారం పులివెందుల మండలంలోని మొత్తం 17 పంచాయతీలకు సంబంధించి 2 పంచాయతీలకు సంబంధించి ఒక మంత్రిని ఇన్ఛార్జిగా పెట్టాలని, ఒక్కొక్క పంచాయతీకి 5 మంది ఎమ్మెల్యేలను ఇన్ఛార్జిగా పెట్టాలని, దాంట్లో భాగంగానే ముఖ్యంగా రాయలసీమకు సంబంధించి ఈ యొక్క కర్నూలులో ఉన్నటువంటి మంత్రులు ఫరూక్ గారు కానీ, అదేవిధంగా టీజీ భరత్ గారు కానీ, బీసీ జనార్దన్ రెడ్డి గారు, అటువైపు అనంతపురంలో ఉన్నటువంటి పయ్యావుల కేశవులతో పాటు ఆల్రెడీ కడప జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సవితా గారితో పాటు, ఇటువైపు కడప జిల్లాలో ఉన్నటువంటి <clears throat> Mandipalli Ramprasad Reddy గారు, అటువైపు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి నారాయణ గారు కానీ, ప్రకాశం జిల్లాలో ఉన్న గొట్టిపాటి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఈ విధంగా ఒక 7-8 మంది మంత్రులు, ఒక 50 మంది వరకు ఎమ్మెల్యేలు బాధ్యతలు ఇచ్చి దాన్ని ఎటు తిరిగి గెలవాలి అనేటువంటి ఆదేశాలు నిన్న చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా పర్యటనగా వాళ్లకు సూచన చేయడమే కాకుండా తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేసినట్టుగా మనకు అందుతుంది. సరే చూద్దాం ఎన్నికలు ఎలా జరుగుతాయి, ఎన్నికలు జరిగే తీరును బట్టి మనం ఫలితం చెప్పచ్చు. అయితే ఇంకోటి కూడా ఉంది, రాజకీయాల్లో ముఖ్యంగా స్థానిక సంస్థల లాంటి ఎన్నికలలో ఎంతో కొంత మనం ఎంత అన్నా అవునన్నా కాదన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉన్నా, స్థానికంగా వాళ్ళకి ఎంత పలుకుబడి ఉన్నా, ఒకవేళ ఏదన్నా బలప్రయోగం చేయగలిగినా బలప్రయోగం తట్టుకోవాలి నిలబడే కెపాసిటీ వాళ్ళకు ఉన్నప్పటికీ అధికారం ఉంది కాబట్టి ఎలక్షన్ సాఫీగా జరిగే అవకాశం ఉందా లేదా అనేది ముఖ్యంగా గమనించాల్సి ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నాం, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా పర్యటనలు పోతేనే ఈ విధంగా అడ్డుకుంటున్నారు. అలాంటిది రేపు అధికారంలో ఉన్నటువంటి ఒక పార్టీకి ఒక ఎన్నిక ప్రతిష్టాత్మకంగా ఉన్నప్పుడు వాళ్ళంత సాఫీగా జరగనిచ్చరా లేదనేది చూడాలి. అయితే అటువైపు కూడా అంత ఈజీగా ఏం లేరు, వాళ్ళు అన్నింటికీ సిద్ధంగా ఉన్నారు కాబట్టి చూద్దాం. అంతిమంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి డోకా లేకుండా గెలవగలుగుతుంది. ఒకవేళ ఇన్ని కేసు రాజకీయాలు ఏమైనా జరగచ్చు కదా, వెయిట్ చేద్దాం.